Welcome to the Crime Counter News India channel. SC ST జర్నలిస్టులకు ఆహ్వానం. జూలై 27న కాకినాడ కదలి రండి. ఏఎఫ్ చైర్మన్ పినిపే. జూలై 27 శనివారం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు కాకినాడ D convention hall, Chanakya Chandragupta cinema halls దగ్గర జరిగే 17వ రాష్ట్ర స్థాయి ఎస్సీ ఎస్టీ వర్క్ షాప్ నకు జర్నలిస్టులు రాగలరని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను.
26 జిల్లాల్లో ఉన్నటువంటి జర్నలిస్టులు, ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ జర్నలిస్టులు, చాలా అనుభవం కలిగిన వాళ్ళు, సీనియర్లు కూడా చాలామంది ఉన్నారు. మరి మీ వంతు పాత్ర అంబేద్కర్ మూవ్మెంట్కి సపోర్ట్ ఇవ్వాలని. ఎందుకంటే మనం అన్ని రంగాలలో చాలామంది వేలల్లో ఉన్నాం, అందరూ విడిపోయి పనిచేస్తున్నాం. కానీ మన ఐక్యత కోసం అంబేద్కర్ కలలు నిజం కావాలంటే మరి లాయర్లుగా మేము ఏకమవుతున్నాం రాష్ట్ర వ్యాప్తంగా. మరి లాయర్లే కాకుండా జ్యుడిషియల్ జడ్జిలు కానీ గ్రూప్ అధికారులు అందరూ ఏకమవుతున్నారు. మరి ఈ సందర్భంగా ఎవరైతే ఎస్సీ ఎస్టీ జర్నలిస్టులు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారో మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. జూలై 27 కాకినాడ కదలరండి. మరి ఎవరెవరు ఏ జిల్లా నుంచి వస్తున్నారో ఆ వివరాలు తెలియచేయండి. ఖచ్చితంగా మీరు రాగలరని మరొకసారి ప్రేమపూర్వక ఆహ్వానం తెలియజేస్తున్నాను. జై భీమ్. నా పేరు పినిపే వెంకటరామకృష్ణ, అడ్వకేట్, అంబేద్కర్ ఆలోచన ఫౌండేషన్ చైర్మన్.